గురువులకే గురువు. 20 సంవత్సరాలకే కాలేజీలో ప్రొఫెసర్, చివరికి రాష్ట్రపతి కూడా అయ్యాడు. ఎవరో తెలుసా? అతనే డాక్టర్ sarvepalliradhakrishnan గారు. ఆదర్శ గురువుగా ఆయన జీవితం ఎంతో స్ఫూర్తిదాయకం. ఇతను 1888 సెప్టెంబర్ 5న నాటి మద్రాస్ ప్రెసిడెన్సీలోని తిరుత్తణిలో తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన బాల్యం తిరుత్తణి, తిరుపతిలోనే గడిచింది. కేవలం 20 ఏళ్ల వయసులోనే మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో ప్రొఫెసర్ గా వృత్తిని ప్రారంభించారు. ఆయన గొప్పతనం ఏంటంటే 1936 నుండి 1952 వరకు ప్రపంచ ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా పనిచేసి భారతీయ తత్వశాస్త్ర గొప్పతనాన్ని పాశ్చాత్య దేశాలకు చాటి చెప్పారు. sarvepalliradhakrishnan గారి టాలెంట్ ను గుర్తించిన ప్రభుత్వం 1952లో ఆయనను భారతదేశ మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా నియమించింది. ఆ తర్వాత 1962లో భారత రెండవ రాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన దేశానికి చేసిన సేవలకు గుర్తింపుగా 1954లోనే దేశ అత్యున్నత పౌర పురస్కారం bharatharatna లభించింది. 1962లో అతని శిష్యులు మీ పుట్టినరోజును గొప్పగా జరుపుతామన్నప్పుడు, నా పుట్టినరోజును ప్రత్యేకంగా జరుపుకునే బదులు దేశంలోని ఉపాధ్యాయులందరి గౌరవార్థం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటే నేను మరింత గర్విస్తానని అన్నారు. ఆ విధంగా సెప్టెంబర్ 5న మనం టీచర్స్ డే జరుపుకోవడం మొదలైంది. 1975 ఏప్రిల్ 17న డాక్టర్ sarvepalliradhakrishnan గారు మరణించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఇష్టమైన గురువు పేరు కామెంట్స్ లో మెసేజ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.